VISAKHA:పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ తొంభై మూడవ వార్డులో సుమారు రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు నేడు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు పాల్గొన్నారు. కమ్యూనిటీ హాల్స్, సీసీ రోడ్లు, ఆలయాల అభివృద్ధి వంటి పలు పనులు ఈ దశలో ప్రారంభమయ్యాయి. పెందుర్తి అభివృద్ధే నా ప్రథమ కర్తవ్యం. కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పనిచేస్తోంది అని ఎమ్మెల్యే రమేష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాపర్తి కన్నా, జోనల్ కమిషనర్ శంకరరావు, ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రూపాయలు ఒక లక్ష తక్కువ రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ కార్యక్రమం, కొన్ని ప్రారంభించుకోవటం, కొన్ని మొదలు పెట్టడం కార్యక్రమాలు మేయర్ గారు, నేను, స్థానిక కార్పొరేటర్ కన్నా గారు, స్థానిక నాయకులు ఎవరైతే ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో మా అధికారులు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంత పెద్ద రూపంలో వాళ్ళు ముట్టుకుంది కొన్ని వందల కోట్ల రూపాయలు ఉప నియోజకవర్గంలో పనులు అవుతున్నాయి అంటే అది ఈ రాష్ట్రం పట్ల, ఈ నగరం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మక్కువ, ఇష్టం, అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధత, మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. నిరంతరం కార్పొరేటర్లు, మేయర్ గారు, నేను కూడా నిరంతరం ఈ నగర అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి శక్తి వంచన లేకుండా మీరు ఇచ్చిన ఈ పదవిని మీకోసమే వాడుతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క రోడ్డు మిగిలిపోయింది, ఏ ఒక్క కాలువ మిగిలిపోయింది, ఏ ఒక్క ఇబ్బంది, ఒక కమ్యూనిటీ హాల్ అవ్వచ్చు, కళ్యాణ మండపం అవ్వచ్చు, ఇతరత్ర ఏదైనా కూడా మిగలకుండా మా మేయర్ గారు, నేను కలిపి, మా కార్పొరేటర్లు అందరం కలిపి చేస్తామని మాట్లాడుతున్నాం.